ఆద్యని కాపాడడం కోసం రఘురాం లేచి నిలబడి ఆద్యకున్న బాంబును తీసి విసిరి పడేస్తాడు. అలా ఆద్యని కాపాడిన తర్వాత శ్రీను కూడా స్పృహలోకి వస్తాడు. ఎవరమ్మా ఆద్య నిన్ను ఇలా చేసింది అని రఘురాం అడగటంతో ఇంకెవరు పెద్దనాన్న, ఆ చారునే అని ఆద్య చెప్తుంది. ఏంటి ఆ చారు ఇదంతా చేసిందా, ఎంత ధైర్యం దానికి, పదమ్మా వెళ్దాం అని ఆద్య, శ్రీను, రఘురాం ముగ్గురు కూడా ఇంటికి వచ్చి చారు అని రఘురాం కోపంతో రగిలిపోతూ పిలుస్తూ ఉంటాడు. ఏమండి మీరు నడుస్తున్నారా అని జానకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే చారు బయటికి రావటంతో ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, నీ సంగతి మొత్తం కూడా తెలిసిపోయింది, నువ్వు చేస్తున్న కుట్రలన్నీ కూడా బయటపడిపోయాయి అని శ్రీను ఆద్య చెప్తూ ఉండటంతో ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకేమీ అర్థం కావటం లేదు, నేను ఎవరిని మోసం చేయటం లేదు, ఆ అవసరం కూడా నాకు లేదు అని చారు చెప్తుంటే అప్పుడే ఈ చారుకి శిక్ష పడాల్సిందే, వెళ్ళి కొరడా తీసుకురండి అని రఘురాం అంటాడు. ఇక కొరడా తీసుకురాగానే రఘురాం చేతిలోకి తీసుకుని జులిపిస్తూ చారుని కొట్టబోతూ ఉంటే ఇంకా గుడ్డిదానిలా నటిస్తున్న చారు రఘురాం చేతిని అడ్డుపట్టుకుంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే నువ్వు కొట్టబోతున్నప్పుడు చెయ్యి పట్టుకున్నావంటే నీకు కళ్ళు కనిపిస్తున్నాయనే కదా అర్థం అని జానకి రఘురాం ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. అయ్యో ఏదో తెలియక తప్పు చేసింది, క్షమించండి అని పార్వతి, అలివేలు, చారు ముగ్గురు దండం పెడుతూ వేడుకుంటూ ఉంటారు. అసలు నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో చారు అని రఘురాం అరుస్తూ చెప్తూ ఉంటే మేమెందుకు ఇంట్లో నుంచి వెళ్తాము, వెళ్ళాల్సింది మేము కాదు, మీరే ఇంట్లో నుంచి వెళ్ళాలి, ఎందుకంటే ఈ ఆస్తి మొత్తం కూడా పార్వతి పేరు మీద ఉంది అని ఆ డాక్యుమెంట్స్ని చారు చూపిస్తూ ఉంటుంది. మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, అప్పుడు మేము ఈ ఆస్తి రాయిస్తేనే వచ్చారు అని జరిగిన విషయం మొత్తం కూడా ఆద్య చెప్తుంది. ఏంటి శివరాం, ఏంటి నువ్వా ఇదంతా చేసింది అని రఘురాం నిలదీస్తూ ఉంటే, అంటే అన్నయ్య ఆ పరిస్థితుల్లో నేనేం చేస్తున్నానో నాకేమీ తెలియలేదు, శ్రీను చెయ్యి చేసుకునేసరికి నేను అలా చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించండి అని అంటే, అసలు రాముడి గుండెల్లో ఎప్పటికీ లక్ష్మణుడే ఉంటాడు, కానీ నువ్వు నా గుండెల మీద కొట్టావు అని రఘురాం కుప్పకూలిపోతూ గుండెపోటుతో పడిపోతూ ఉంటాడు. ఆద్య ఇదంతా కూడా కలగంటుంది. నేను చారు పేరు చెప్తే ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది అని మనసులో అనుకుంటూ, ఏమో పెద్దనాన్న ఇలా చేసింది ఎవరో నాకెలా తెలుస్తుంది, పదండి పెద్దనాన్న ముందు ఇంటికి వెళ్దాం, మీరు నడుస్తున్నారన్న సంతోషకరమైన వార్త పెద్దమ్మకి చెప్పాలి కదా అని శ్రీను, ఆద్య, రఘురాం ముగ్గురు ఇంటికి బయలుదేరి వెళ్తారు. తర్వాత రామలక్ష్మి, చూసారా సార్, ఈ గుడి తలుపులు తెరిపించినందుకు ఈ ఊరి ప్రజలందరూ ఎంత సంతోషంగా ఉన్నారో అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే రామలక్ష్మిపై కుట్ర చేస్తూ ఆ గుడిని మూసేయాలన్న అజ్ఞాత వ్యక్తి ప్రమీలకి ఫోన్ చేసి ప్రమీల గారేనా మాట్లాడేది అని అడుగుతుంటే, అవును నువ్వెవరు అని ప్రమీల అంటుంది. నేను చెప్పినట్లు చేస్తే నీకు కోటి రూపాయల నజరానా ఇస్తానని ఆ అజ్ఞాత వ్యక్తి చెప్పటంతో, కోటి రూపాయల ఏం చేయాలో చెప్పు అని అతను చెప్తున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రమీల గుడికి వస్తూ ఉంటుంది.
సారీ సార్, ఈ గుడిని మూయించాలని కుట్ర చేస్తున్న వాళ్ళని నేను రెండే రెండు రోజుల్లో పట్టుకుంటాను. ఎలాగనుకుంటున్నారా? ఈ గుడి అంతా నేను సీసీటీవీ కెమెరాలు పెట్టించాను అని రామలక్ష్మి చెప్తుంది. అప్పుడే ప్రమీల మెట్లు ఎక్కుతూ గుడిపైకి వస్తూ ఉండటంతో రామలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.